श्रीलाञ्जनेयं प्रसन्नाञ्जनेयं प्रभादिव्यतायं प्रकीर्तिप्रतायं भजे वायुपुत्रं भजे वा భజే హంపవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే జం ప్రభాతం నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీద నేదండకం ఒక్కటించేయూహించి మూర్తి నిందాచి నీ సుందరం పెంచి నీ దాసదాస Anjana de. ంటు గావించివ్వాలి దయా దృష్టి వీక్షించిష్కింధేతంచి శ్రీరామ కార్యార్థమై లంక గేతంచం வணும்ம்ப அந்த புலானந்தமயுண்ட அவேலிஷணுண்டேடு பட்டாபிஷேகம் புச்சை అయోధ్యకుంచ్చి పట్టాభిషేకం తెవ్వరూ భూమి లేమ ప్రశస్తంబుగా సేవించి నీ కీర్తనం చేసి పాపము దేవుని సకల సామ్రాజ్యము సకల సంపత్ Come